నేటి విద్యార్థులు సమాజానికి తరగని ఆస్తి వారిని ప్రోత్సాహిస్తే సమాజానికి అవసరమైన ఆవిష్కరణలు చేస్తారు టెక్నాలజీ వినియోగంపై అవగాహన మరింత పెంచుకుని మరిన్ని కొత్త ఆవిష్కరణలు తీసుకురావాలి అని గురుకుల పాఠశాల సందర్శన సందర్భంగా సీఎం చంద్రబాబు అన్నారు డిఫరెంట్ ప్రయోగాలు చేస్తున్నారు ఐ స్టూడెంట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్రూప్ కాలేజ్ మోపాలి. హ్మ్. దిస్ ఇస్ మై ప్రాజెక్ట్ సర్ మై ప్రాజెక్ట్ నేమ్ ఇస్ ప్లేమ్ డిటెక్టింగ్ సిస్టం. హ్మ్. సర్ దిస్ ఇస్ హిస్టారిక్ యూసేజ్ ఏ ఇన్ ఫ్యాక్టరీస్, హౌసెస్, ల్యాబ్స్ అండ్ ఎనీ ప్లేసెస్ సర్. ఇట్స్ హెల్ప్స్ టు ప్రివెంట్ ఫర్ యాక్సిడెంట్ సర్. లెట్ అస్ సీ ది డెమో సర్. హ్మ్. ఓకే. యా కరోనా అలర్మ్ వస్తుంది కాబట్టి ఇమిడియట్ గా మీకు రెస్క్యూ ఆప్ టీమ్ వస్తారు చూడ్ దాన్ని ఐడెంటిఫై చేస్తుందా చూపి ఎనీ ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది దాన్ని బట్టి ప్రికాషన్ తీసుకుంటా ఓకే చానా నువ్వమ్మా బాయ్ ఇప్పుడు వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అన్నారు నువ్వు నువ్వేమన్నావు ది మీనింగ్ నీకు ఎందుకు నీకు అనిపిస్తా ఉంది నువ్వు వాళ్ళకంటే డిఫరెంట్ గా ఉన్నావు ఇన్నోవేషన్ లో అంటే ఒక ఆలోచన విధానంలో నీళ్ళు మార్పు ఉంది వాళ్ళు గుడ్ మార్నింగ్ అండి నేను గుడ్ మార్నింగ్ అనేవాడి

డైల్ ఇన్వర్డ్ బ్యాక్వర్డ్ లెఫ్ట్ వాట్ ఇవన్నీ నేర్చుకుంటున్నారు కదా ఏంటి అనిపిస్తా ఉంది భవిష్యత్తులో ఏం చేయగలుగుతా నమ్మకం వచ్చింది ఏం చేస్తాం సమాజానికి ఉపయోగపడి చేయాలి వెరీ నైస్ నేమ్స్ పీన్ ఎమ్మెస్ట్రీ ఆమ్ స్టాటింగ్ నైమ్స్టాండర్డ్ మై ప్రాజెక్ట్ నేమ్స్ టచ్ పేస్ రోడ్ వెజ్ సార్ యూజింగ్ కాబోనెంట్ సార్ అదే నా యూను టచ్ చేయండి సార్ బజార్ పవర్ బ్యాంక్ సార్ ఇది ఎక్కడెక్కడ యూజ్ అవుతుందని సార్ పబ్లిక్ బిల్డింగ్స్ హాస్పిటల్స్ అండ్ ఆల్స్ స్కూల్స్ సార్ ది ఆర్ షోర్ గెర్మోస్ ఇలా టచ్ చేయాలి బజార్ ఉంటుంది సార్ నోస్ విత్ సార్ ఓన్లీ వచ్చే సార్ థ్యాంక్ యూ సార్ हम लोग जोsta운데 నేను నేర్చుకోవలదిస్తాను గుడ్ ఏంట మనవేంటమ మార్నింగ్ సార్ మై నేమ్ ఇస్ ప్రియతలా అండ్ స్టడీ ఇన్ 9th స్టాండర్డ్ సార్ మై ప్రాజెక్ట్ నేమ్ ఇస్ సర్కస్ డోలర్ సార్ ఇట్ ఇస్ A సిస్టమ్ యూజింగ్ ఆర్డిన అయయా సెన్సార్స్ అండ్ డంబర్ వైర్ సార్ డాక్ సార్ ది అయయా సెన్సార్ డిటెక్ట్స్ ది ప్రెసెన్స్ क्या बजा साउंड प्रोड्यूसर लेकिन शोरी डेमोसर करियां रिसेंस माय हैंड सर सो बजा क्या नाम अच्छा ओनली चुपी से चाल मारता ये डबल मेज़ ऐसा ना मार डबल सिंगलोर्टीर mm. शर्स hey, Bigger angle created only two or three images only sir. Mm. Small angle created multiple images sir. Mm. Let's show sir. Yeah yeah. Mm. Multiple images formed sir. Mm. Yeah. That's uh, great. This is this is kaleidoscope sir. It is, uh, fashion designers dinopio uh, kisse show sir. sir. Let me show sir. Light, light sir. please light, light, close. Of yeah, yeah, so, the yeah. The principle is internal reflection, sir. Very nice. Internal Good. reflection, sir. Mm. Thank you, sir. Very nice, Amma. Good. Thank you, sir. Thank you, sir. Yes, sir. What about everyone? Uh, sir. My name is Piti Chita. I am studying 9th standard in Dr. V. R. Amitra, the Today I am telling about reflection of light. Mm. The reflection of light is bending light rays as they pass from one medium to another medium, then change by the part of the rays. Refraction occurs due to the change in the speed of light of gas. Yes. Let us show the Have you. I will take a beaker, water and a pencil. or some water into your beaker. put your pencil into the beaker. Yeah. It is an air medium, it is a water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is appears in it. This principle is called as refraction of light. हम्म अच्छा गुड न्यू एंड अम्मा आई एम हार्टफुली गुड मॉर्निंग सर आई एम फेस्टी सर आई एम स्टडींग नेक्स्ट स्टैंडर्ड दिस इज माय प्रोजेक्ट माय प्रोजेक्ट नेम इज हाइड्रोलिक जार स्पास्कल्स प्रिंसिपल प्रेशर अप्लाइड टू ए फ्लूइड स्टोरेज इन ए कंटेनर विल बी डिस्ट्रीब्यूटेड इक्वली इन ऑल डायरेक्शंस एग्जांपल्स हेवी ऑब्जेक्ट्स हेवी लोड्स व्हीकल्स बिल्डिंग्स इजीली लिफ्टिंग हाइड्रोलिक जार्स एलिवेटर्स आल्सो इजीली लिफ्टिंग हाइड्रोलिक जार्स सर

ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు అప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి సైన్స్లో ఒక ముందడుగేసేటివి వేసేటివి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టాలి మీరు కొత్తది కనిపెట్టారనుకోండి చదువుకుంటూనే ఆలోచన విధానం మీలో మారాలి ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క యూస్ కేస్ తయారు చేయాలి అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది మీ భవిష్యత్తు బాగుంటుంది మీకు కూడా పేరు వస్తుంది మీలాంటిగా అందరూ ఆలోచించారనుకోండి కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి మీ ఆరు ఎంతమంది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది ప్రయోగాలు చేశారు కొన్ని లక్షల మంది కొన్ని లక్షల కోట్ల మంది కోట్ల ప్రయోగాలు చేశారనుకోండి ఇన్నోవేషన్లో అందులో కొన్ని పెద్ద పెద్ద మార్పులు తెచ్చేటి ఉంటాయనుకోండి జీవితాల్లో పేదరిక నిర్మూలలు కావచ్చు టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేకపోతే మీ జీవితాల్లో వెలుగు తీసుకునేది కావచ్చు అండ్ ఆర్డర్ కావచ్చు లేకుంటే మీరు తీసుకొచ్చేటువంటి హైడ్రాలిక్ తీసుకొచ్చారు డిఫరెంట్ మిర్రర్ చూపించారు డోర్ ఇవి చూపించారు లేకపోతే డే డిఫరెంట్గా మీరు డైరెక్షన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చాయి కార్లన్నీ కూడా డ్రైవర్ అవసరంలా కంప్యూటర్లు నువ్వు ఆపరేట్ చేసి అక్కడ నుంచి పైనుంచి అదే మరొక సెల్లో నుంచి ఆపరేట్ చేస్తే లేకుంటే మనిషి మాట్లాడితే కూడా డైరెక్షన్ తీసేసుకుంటుంది వాయిస్ కమాండ్ వస్తుంది మనం ఊరికి ఆపరేట్ చేస్తే పెట్టేస్తే అదే వస్తుంది అదే సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటుంది డైరెక్షన్ల బట్టి ఎక్కడ మనుషులు వచ్చారు స్పీడ్ తగ్గించాలా ఎట్లా పోవాలి ఎవ్రీథింగ్ వచ్చేస్తున్నాయి అవన్నీ ఈ ప్రయోగాలన్నీ అందులో భాగంగా పనికొస్తాయి ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ అవి చాలూ డేస్ అక్కడికే వస్తారు మీరు ఎక్కడ నుంచి వండర్ఫుల్ లర్నింగ్ అండ్ ప్రౌడ్ ఆఫ్ యూ వండర్ఫుల్ లర్నింగ్ చాలా బాగా చేస్తున్నారు ఈ ఇంట్రెస్ట్ అనేది తగవుడు పెంచుకుంటూ వెళ్ళాలి మీరు వేరే వాళ్ళకి స్ఫూర్తిని బాగా ఒక ఎకో సిస్టమ్ తయారు కావాలి అందరిలో మీరు పది మంది వంద మంది వెయ్యి మంది అటు తయారైతే ఒక రాష్ట్రానికి ఒక పెద్ద మీరంతా ఆస్తిగా తయారవుతారు ఓకే గుడ్ లాక్ బాయ్ బాయ్ Bye. Bye. Bye, Emma. Bye. Bye. Bye.